హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు కనుక స్వాగతం. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోదు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. ఈరోజు పెరుగు వంకాయ ఏ విధంగా తయారు చేసుకోవాలి, సూపర్ టేస్టీగా ఉంటుంది, అలాగే నోటికి కమ్మదనంగా కూడా ఉంటుంది. కొంచెం అయితే ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అన్నీ వేసేసుకోండి. ఎండుమిరపకాయలు కంపల్సరీగా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఘాటుగా ఉంటుంది, అలాగే కమ్మగా ఉంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే మాత్రం ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఒక రెండు ఉల్లిపాయలు అయితే ఇలాగ కొంచెం పెద్దగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. దీంట్లోకి పొడవు వంకాయలు అయితే ఇంకా చాలా బాగుంటాయి, ఎందుకంటే పొడవుగా ఉంటాయి, వాటి టేస్ట్ అనేది బాగుంటుంది, అస్సలు నలిగిపోకుండా ఉంటుంది. కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం ఉల్లిపాయలు అనేవి మాడకుండా అయితే ఉంటాయి. అలాగే ఇది మెంతి పసుపు. ఈ మెంతి పసుపులోనే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా ఉంటాయి, అలాగే జీలకర్ర, ధనియాలు, కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా ఉంటుంది. ఇది మెంతి పసుపు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఆంధ్ర స్టైల్లో ఉంటుందండి ఈ మెంతి పసుపు అయితే. అలాగే నాలుగు చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక మూడు టమాటాలు, కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ విధంగా కాసేపు మగ్గనివ్వాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది ఈ టమాటాలు అలాగే మగ్గిపోవాలి. ఇది బాగా మగ్గడం వల్ల కూడా మనకి వంకాయ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పొడవు వంకాయలు తీసుకుంటున్నాం కదా, ఈ వంకాయలు అనేవి నుజ్జు నుజ్జుగా కాకుండా అయితే బాగుంటుంది. ఈ విధంగా ఇదిగో చూడండి, ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. వంకాయలు అనేవి ఇలాగ పొడవుగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే వంకాయలు కట్ చేసుకోండి. ఇలాగా పొడవుగా కట్ చేసుకుంటేనే వంకాయ కూర చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కానీ పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి వంకాయలు. ఈ విధంగా రెండున్నర చెంచాలు అయితే కారం అయితే వేసుకున్నాను. ఈ కారం ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకి నాన్ వెజ్ లాగా కూడా అనిపిస్తుంది. వంకాయలు ఇష్టపడిన వాళ్ళు కూడా చక్కగా కొంచెం కారం వేసుకొని ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. అలాగే ఎంత ఇష్టం లేని వాళ్ళైనా కానీ ఈ విధంగా తింటారు. అలాగే పెరుగుని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు పెరుగు వంకాయ అనేది చక్కటి కాంబినేషను, అలాగే చాలా కమ్మగా అనేది ఉంటుంది ఈ వంకాయ కర్రీ అయితే. ఈ విధంగా కాసేపు అయితే మగ్గనివ్వాలి. ఈ వంకాయ కూర ఎంతమంది చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కనుక చేయకపోతే మాత్రం నేను చేసిన ప్రాసెస్లో అయితే ఫాలో అయ్యి ఒక్కసారి అయితే టేస్ట్ చూడండి, కంపల్సరీగా నచ్చుతుంది. ఇంకా కాస్త మగ్గాలి. మనకి మనం వంకాయల్లో ఉన్న వాటర్ కానీ, లేదంటే మనం టమాటా వేసుకున్నాం కదా, ఆ వాటర్ అంతా ఈ వాటర్ తోటే అయిపోతుంది. మీకు కావాలంటే ఈ స్టేజ్లో అనేది వాటర్ కూడా కలుపుకోవచ్చండి. ఈ విధంగా ఇలాంటి పొడవు వంకాయలు తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. ఇవి చాలా లేతగా ఉన్నాయి కాబట్టి మనం వంకాయలు తినేటప్పుడు కూడా చాలా లేతగా ఉన్న వంకాయలు అయితే బాగుంటుంది. అలాగే విత్తనాలు వచ్చే వంకాయలు అనేది మనం తినకపోవడమే మంచిదండి ఆరోగ్యపరంగా కూడా. ఈ విధంగా అంత అనేది ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత మరి ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకోండి. ఉప్పు బాగా ఇంకిపోతుంది కదా, ఈ విధంగా చూడండి. ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఆయిల్ అనేది పక్కకు తేలుతుంది కదా, కొంచెం గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేస్తే టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. సేమ్ మనం నాన్ వెజ్ తినాలి అనుకున్నప్పుడల్లా వంకాయ కూర అయితే చేసుకోండి. ఇలా గరం మసాలా వేసుకొని సూపర్ టేస్టీ ఉండడం అనేది కాదండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో చక్కగా తింటూ ఉంటారు. దీంట్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా కానీ ఎంత టేస్ట్ అనేది అదిరిపోతూ ఉంటుంది. అదేనండి వంకాయకు ఉన్న గొప్పతనము. ఎప్పుడైనా సరే కానీ మనం పిల్లలకి తినిపించేటప్పుడు కానీ మనం తినేటప్పుడు కానీ ఫస్ట్ మనము కూర బాగుందని ఆస్వాదిస్తే మనం ఫస్ట్ కూర ఎంజాయ్ చేస్తూ తింటే ఆ కూర అనేది రుచి అనేది రెట్టింపు అవుతూ ఉంటుంది. మనం తినే దాన్ని బట్టి ఇతరులు కూడా చక్కగా అనేది తింటారు. కొంచెం గిన్నెలోకి అయితే నేనైతే వంకాయ కూర అనేది వేసుకుంటున్నాను. ఎందుకంటే తినని వాళ్ళు కూడా ఉంటారు, అలాగే తినే వాళ్ళు కూడా ఉంటారు కదా. కొంచెం శాంపుల్గా మాత్రమే నేనైతే చూపిస్తున్నాను. ఇలాగా పెరుగు, కమ్మటి పెరుగు అస్సలు పులవకూడదు. పెరుగు అయితే పులిసిందో టేస్ట్ అనేది మారుతూ ఉంటుంది. మనము అన్నం తినేటప్పుడు కూడా ఈ విధంగా అనేది కలుపుకొని కూడా కలుపుకోవచ్చు. కొంతమంది మొత్తం కలిపేస్తూ ఉంటారు. కొంచెం పెరుగు వేయడం వల్ల కొంచెము పులుపుదనం అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇలాగా కమ్మగా అప్పటికప్పుడు కలుపుకొని వంకాయ కూర అనేది టేస్ట్ చేయండి. ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందో. ఎప్పుడన్నా ట్రై చేయకపోతే మాత్రం ఇప్పుడు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. Have a nice day అండి. Bye bye.